రేపటి కోటి దీపోత్సవ మండపం ఎన్నో మహాద్భుత ఘట్టాలు ఆవిష్కృతం కాబోతున్నాయి. అందరూ 5:30 గంటల కల్లా ప్రాంగణానికి విచ్చేయాలి. రేపు ఈ కైలాస ప్రాంగణంలో ఇలవైకుంఠంగా అలరారబోతోంది. రేపు మీ అందరి సమక్షంలో స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి శ్రీదేవి భూదేవి సమేతంగా అత్యంత వైభవోపేతంగా పరిణయోత్సవం జరిపించుకోబోతున్నాం. రేపు భక్తుల దురితాలు, అకాల మృత్యు దోషాలు తొలగే విధంగా నృసింహ రక్షా కంకణ పూజ కూడా ఉంటుంది. ఈ పూజను అందుకోవడానికి నాచారం గుట్ట శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారు సైతం కోటి దీపోత్సవానికి వేంచేయబోతున్నారు. అంతేకాదు, రేపు కోటి దీపాల ప్రాంగణంలో గురువాయూర్ కృష్ణ పరమాత్ముడు సైతం కొలువుదీరబోతున్నారు. అత్యంత నయన మనోహరమైనటువంటి చిన్ని కృష్ణునికి అత్యంత విశేష రీతిలో 108 వెన్న కుండలతో నవనీత పూజ కూడా జరుగుతుంది. నవనీత పూజను వర్ణించడానికి మాటలు సరిపోవన్నమాట. చూస్తేనే ఆ అద్భుతం మనకు జన్మ ధన్యమైపోతుంది. రేపు మరో ముఖ్యమైన అపూర్వమైన ఘట్టం కూడా ఉంటుంది. మీరెంతగానో ఎదురు చూసే నాగ సాధువులు నిర్వహించే మహారుద్రాభిషేకం రేపు జరగబోతోంది. కార్తీక మాసం అత్యద్భుతమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి మాసం. అటువంటి మాసాన నాగ సాధువులు నిర్వహించేటువంటి మహారుద్రాభిషేకం దర్శిస్తే సకల పాపాలు దురితాలు తొలగించబడతాయి. అందరూ 5:30 గంటల కల్లా ప్రాంగణానికి విచ్చేయండి.
ఈనాటి కోటి దీపోత్సవ కార్యక్రమంలో గణనాథుని మహాత్మ్యం గురించి, అలాగే వేములవాడ రాజన్న వైభవం, ఈ కోటి దీపోత్సవ విశిష్టత గురించి ప్రవచనామృతం అందించేందుకు విచ్చేశారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ వేదాంతం రాజగోపాల చక్రవర్తి గారు. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తూ ఈనాటి కోటి దీపోత్సవంలో వారిని ప్రవచనామృతం అందించవలసిందిగా కోరుతున్నాం.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రౌతస్మార్తాదికం కర్మ నిఖిలం ఏన సూత్రితం తస్మై సమస్త వేదార్థ విదే వికనసే నమః. ఈరోజు పరమ పవిత్రమైన అఖండ పుణ్యప్రదాయకమైన నవ్యమైన దివ్యమైన భవ్యమైన సమస్త భక్తులకందరికీ ఆనందాన్ని, కుటుంబ సౌభాగ్యాన్ని, సమాజానికి శ్రేయస్సును కలిగించేటువంటి ఈ దివ్య koti deepotsavam ఈనాటి తరంలో మనమందరం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం వల్ల ఇటువంటి బృహత్తరమైన, విస్తృతమైన, మహోన్నతమైన, మహోదాత్తమైన, ఉజ్వలమైన కార్యక్రమాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాం. వనితా టీవీ, NTV, భక్తి టీవీ వారు సభక్తికంగా ప్రపంచంలో ఉన్న తెలుగువారికందరికీ సౌభాగ్యం కలగాలి అనేటువంటి భావనతో హైందవ సంస్కృతి దశ దిశలా పరిఢవిల్లి హిందూ ధర్మం యొక్క సౌరభం ప్రతి ఇంటిలోనూ వ్యాపించాలని, ప్రతి మహిళ హృదయంలో కార్తీక దీపం నిరంతరంగా వెలుగుతూ ఉండాలని లోక కళ్యాణార్థం చేసేటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేలాది భక్తులకందరికీ నమస్సముంజాలు సమర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఉదాత్తంగా తీర్చిదిద్దుతున్నటువంటి నరేంద్ర చౌదరి, రమాదేవి దంపతులకు అహర్నిశలు ఈ కార్యక్రమం విజయవంతం కోసం ప్రతి వ్యక్తి ఎంతగానో కష్టపడి ఇక్కడ తమ యొక్క శక్తిని ధారపోయటం అనేటువంటి అంశాలన్నింటినీ ప్రస్తావన చేసుకుంటూ మనమందరం ప్రతి సంవత్సరం రాగానే ఎప్పుడు koti deepotsavam జరుగుతుందా అని ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూస్తూ ఉంటాం. కన్నులలో వెన్నెల ఆనంద దీపాలు వెలిగించుకుని ఇక్కడికి వస్తూ ఉంటాం. మనతో పాటు ఎంతోమంది మహిళలు ఇక్కడికి తరలి వచ్చి, కదలి వచ్చి మమతల వెన్నుల వాలు జలై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటం, పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందటం కోసం వారు తమ యొక్క త్రికరణ శుద్ధమైనటువంటి కార్యక్రమాలన్నీ ఇక్కడ చేయటం సంతోషదాయకం. మీకు అందరికీ తెలుసు, పరమేశ్వరునికి అభిషేకం అంటే చాలా ప్రీతి. అందులో కార్తీక మాసం అంటే చాలా ఇష్టం. కాసిన నీళ్లు పోస్తే చాలు ఆ భక్త వశంకరుడు శంకరుడు మన కోరిన కోరికలు నెరవేరుస్తూ ఉంటాడు. ఇంకా శివునికి మనం పంచామృతాభిషేకాలు, ఇతర దేవతామూర్తులకి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి ఇలాంటివన్నీ అభిషేకాలు చేస్తూ ఉంటాం. కానీ శివునికి ఎందుకు నీళ్ళంటే ఇష్టము? నీళ్లతోనే ఎందుకు ఆయన సంతోషిస్తున్నాడు? సామాన్య భక్తుడు కూడా తనను పూజించి, తరించి, సేవించి, భజించి తరించాలి అనేటువంటి కోరికతో మహేశ్వరుడు ఈ యొక్క అభిషేకానికి ఎంతో సంతోషించి ఆ భక్తుల కోరిన కోరికలు నెరవేరుస్తున్నాడు. ఒక పురాణంలో అపామివ త్రిలోకేషు ప్రకృతి అనే ఒక పదం ఉంది.
పార్వతిని ప్రకృతిగా భావిస్తూ ఉంటారు. పార్వతి అమ్మవారంట స్వర్గలోకంలోనూ భూలోకంలోనూ పాతాళలోకంలోనూ జల రూపంలో ఉంటుంది. మీరందరూ శివాలయాలు చూశారు కదా. మీరందరూ శివాలయాలలో గర్భగుడిలో శివలింగం ఒకచోట ఉంటుంది, పార్వతీ అమ్మవారు ఇంకో చోట ఉంటారు. ఎక్కడో కొన్ని దేవాలయాల్లో తప్ప అన్ని చోట్ల గర్భగుడిలో లింగం ఒక చోట, వేరే చోట పార్వతీ అమ్మవారు ఉంటారు. అదే రాముడు సీత చూడండి, పక్కపక్కనే ఉంటారు. కృష్ణుడు రుక్మిణి సత్యభామ చూడండి, పక్కపక్కనే ఉంటారు. లక్ష్మీ నరసింహస్వామిని చూడండి, పక్కపక్కనే ఉంటారు. కానీ ఒక్క శివుడు పార్వతి మాత్రం వేరువేరుగా ఉంటున్నారు భార్యాభర్తలు. మనము ఎంతో భక్తితో ఒక గ్లాస్ అయినా చెంబైనా బిందెడైనా నీళ్లు తీసుకుని పరమేశ్వరుని యొక్క లింగానికి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ ఆ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఎవరైతే నీళ్లు పోస్తూ ఉంటారో శివుడికి మహా ఆనందం పడిపోతాడట. ఈ భక్తులు ఎంతటి మంచివాళ్ళు, జల రూపంలో ఉన్న నీళ్ల రూపంలో ఉన్నటువంటి నా భార్య పార్వతిని నా దగ్గరికి చేరుస్తున్నారు. నా భార్య అయినటువంటి పార్వతి ఈ నీటి రూపంలో నా దగ్గరికి వస్తుంది అని ఎంతగానో సంతోషించి శివుడు ఆ భక్తుల యొక్క కోరికలు నెరవేరుస్తూ ఉంటాడట. ఇది నీటిలో అభిషేకంలో ఉండేటువంటి విశేషం. స్వామివారికి ఈ జలాభిషేకం లోపల ఈ రకంగా భార్యాభర్తలను కలిపిన పుణ్యం మనది, భక్తులది. తల్లిని తండ్రి దగ్గరికి చేరుస్తున్నాం. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కాబట్టి మీరు శివాలయంలో కానీ ఇళ్లల్లో కానీ ఈ భక్తి టీవీ వారి కోటి దీపోత్సవంలో కానివ్వండి, పరమేశ్వరునికి ఏదయ్యా ఇష్టం అంటే మీరు ఎన్ని పూలు పెట్టినా, గంధం పెట్టినా, పాలు పెరుగు పోసినా, బ్రహ్మాండంగా అలంకారాలు చేసినా చివరికి మీరు ఇచ్చేటువంటి ఆ చెంబుడు నీళ్లతోనే స్వామివారు సంతోషించి మీ కోరికలు నెరవేరుస్తారు. ఇది ఈ కలియుగం లోపల కార్తీక మాసంలో పరమేశ్వరుడు అభిషేక ప్రియ శివ, శివుడు అభిషేక ప్రియుడు అనేటువంటి మాటకి వెనకాల ఉండేటువంటి రహస్యం ఇది. కాబట్టి మీరందరూ మీకు చేతనైనంత వరకు, ఓపిక ఉన్నంత వరకు ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి అని అంటే ఈ విధంగా నీళ్లు తీసుకుని శివలింగానికి అభిషేకం చేస్తే పార్వతీ అమ్మవారిని పరమేశ్వరుడి దగ్గరికి చేర్చిన పుణ్యం మనకి లభిస్తుంది. దీనివలన భార్యాభర్తల మధ్య అనురాగం, తల్లి తండ్రి పిల్లల మధ్య ఒక గౌరవం, కుటుంబంలో ఒక ఆదరణ, మీ ఇల్లు సర్వ సౌభాగ్యకరంగా ఉంటుంది కేవలం మీరు పోసేటువంటి కాసిని నీళ్లతో. రెండవది, పరమశివుడికి బిల్వము అంటే చాలా ఇష్టము. అంటే మారేడు ఆకు, మారేడు దళము.
ఏకబిల్వం శివార్పణం అంటూ ఎవరైతే ఈ కార్తీక మాసంలో ఆ యొక్క పరమేశ్వరుని యొక్క లింగం మీద ఒక్క మారేడాకు పెట్టినా సరే మనందరికీ రేడైనటువంటి అంటే ప్రభు అయినటువంటి శివుడు మనకి కైలాసాన్ని ప్రాప్తింపచేస్తాడు అని పురాణాలు చెప్తున్నాయి. ఎందుకండి ఆ బిల్వంలో అంత గొప్పదనం? ఇంకా మల్లెపూలు ఉన్నాయి, చామంతులు ఉన్నాయి, గులాబీలు ఉన్నాయి, మరెన్నో పూలు ఉన్నాయి. ఈ పూలన్నీ కాదని కేవలం ఒక ఆకు, అందులో మారేడు ఆకుని ఎందుకు శివుడు ఇష్టపడుతున్నాడు అని అంటే, ఆ ఇష్టం ఆయన కోసం కాదట, మన కోసం. అందరూ డబ్బున్న వాళ్ళు ఉండరుగా సమాజంలో, దరిద్రంతో బాధపడే వాళ్ళు ఉంటారు, ఏదో కొంత డబ్బుతో అష్టకష్టాలు పడుతూ నెలంతా గడిపే వాళ్ళు ఉంటారు, రెక్కల కష్టం మీద జీవించే వాళ్ళు ఉంటారు, అనేక బాధలు, రోగాలు, ఇంట్లో సమస్యలు, ఇలాంటి వాటితో బాధపడే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ తరించటానికి ఆయనే ఒక ఉపాయం చెప్పాడు. అదేమిటి అంటే, ఏది ఏమైనా సరే మనకందరికీ కావాల్సింది ఒకే ఒకటి డబ్బు. కోటి దీపోత్సవానికి వస్తున్నామండి, కారుకి ఎంత అవుతుంది, ఆటోకి ఎంత అవుతుంది, ఏదో తిరుమలకి వెళ్తాం, రైలు ఛార్జీ ఎంత అవుతుంది, అక్కడ రూమ్ రెంట్ ఎంత, స్వామివారి దర్శనం ఎంత, ఎన్ని లడ్డూలు కొనాలి, మళ్ళీ ఏ ట్రైన్ ఎక్కాలి, ఇంటికి ఎంత రావాలి, మొత్తం ఓవరాల్ ఖర్చు ఎంత. మీరు ఏదైనా తిరుమల ప్రయాణం కానీ తీర్థయాత్ర కానీ చేస్తే ఇదే కదా డబ్బు ఆలోచన. పిల్లలు చదివించాలి డబ్బు ఆలోచన, పెళ్ళిళ్ళు చేయాలి డబ్బు ఆలోచన, ఇళ్లల్లో ఇలా కలియుగంలో మానవుల బుద్ధి అంతా డబ్బు చుట్టూతోనే తిరుగుతూ ఉంటుంది. మనం ఎక్కడ కూర్చున్నా ఎన్ని పనులు చేసినా. అందువలన పరమేశ్వరుడు ఈ విషయాన్ని గ్రహించి మానవులకందరికీ డబ్బు కావాలి కాబట్టి డబ్బుకి అధిదేవత లక్ష్మీదేవి. అటువంటి లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది అని అంటే మారేడు ఆకు, బిల్వదళం. ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసాని దంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీ అని మనకి శ్రీ సూక్తం చెప్తుంది. మన దరిద్రమంతా పోవాలి అని అంటే మారేడు ఆకులతో గనక శివుణ్ణి పూజించిన, మారేడు కాయలకి హోమం చేసిన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి శివుడు ఏం చేశాడంటే, నాకు మిగతా బ్రహ్మాండమైన పుష్పాలు, పూలదండలు, లేకపోతే మార్కెట్లోకి వెళ్ళి అప్పటికప్పుడు కోసుకొచ్చిన పూలు నాకేం వద్దయ్యా, మీరు ప్రేమతో ఆ రోడ్డు మీద ఉండేటువంటి చెట్టు, ఆ గుడి దగ్గర ఉన్నటువంటి ఒక చెట్టు, లేకపోతే ఊరు బయట ఉండేటువంటి ఆ మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక్క దళం చాలు, అది కోసి నా దగ్గర పెట్టండి. ఏకబిల్వం శివార్పణం. ఇంకో రహస్యం చెప్తాను వినండి జాగ్రత్తగా. ఆగమశాస్త్రంలో మీరు ఏదైనా సరే ఒక పువ్వు పెట్టకూడదు.
ఏదైనా ఒక అగరబత్తి వెలిగించకూడదు, ఏదైనా ఒక కర్పూర బిళ్ళ పెట్టకూడదు, ఏదైనా ఒక అరటికాయ నైవేద్యం పెట్టకూడదు. ఏకం నా, ఏది ఒకటి పెట్టకూడదు. ఆ ఒకటి మీరు పెడితే ఉన్న ఒకటి కూడా పోతుందన్నమాట. కాబట్టి ఏదైనా రెండు పెట్టాలి. రెండు అగరొత్తులు, రెండు కర్పూర బిళ్ళలు, రెండు పువ్వులు, కొబ్బరికాయ కొడితే రెండు కొబ్బరి చిప్పలు, లేకపోతే రెండు ఖర్జూరకాయలు. ఈ విధంగా రెండుగా చెప్పారు తప్ప మన శాస్త్రం ఒకటి ఎప్పుడూ చెప్పలేదు. కాబట్టి మీరు దేవతారాధన చేసేటప్పుడు కానీ, ఆలయాలకు వెళ్ళినప్పుడు కానీ, మీ ఇంట్లో కానీ మీరు ఏ పూజ ఏ పని చేసినా సరే ఒకటి పెట్టవద్దు. దానివల్ల ఉన్నది కాస్త పోయే ప్రమాదం ఉంది. కాబట్టి రెండు పెట్టండి. ఇలా రెండుగా ఉండేటువంటి లక్షణం ఏదైతే ఉంటుందో మన శాస్త్రంలో అన్ని చోట్ల చెప్పబడింది. కానీ మారేడాకు మాత్రం ఒక్కడు పెడితే చాలట, రెండు అక్కర్లా, మూడు అక్కర్లా. ఒకటి పెట్టినా సరే, కేజీ మారేడాకుతో పూజ చేసినా సరే, కోటి బిల్వార్చన చేసినా సరే స్వామివారు సంతోషించి మీకిచ్చే ఫలం ఒక్కటే. ఇది మారేడాకుల్లో ఉండేటువంటి రహస్యం. అందువలన ఏమన్నారు? ఏకబిల్వం శివార్పణం, త్రిగుణం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఒక్క బిల్వం ఒక్క మారేడాకిస్తే అన్నాడు కదా, బిల్వద్వయం బిల్వత్రయం బిల్వ చతుర్థం అని అనలేదుగా. కాబట్టి ఈ రహస్యాన్ని మీరు గుర్తుపెట్టుకుని మారేడాకులు దొరకడం కూడా పెద్ద కష్టమేం కాదు. ఒక్క మారేడాకుని స్వామివారికి గనక సమర్పణ చేసినట్లయితే స్వామివారు లక్ష్మీదేవిని మన అనుగ్రహిస్తారు. మీరందరూ తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని చూసే ఉంటారు. స్వామివారికి ప్రతిరోజు పాదాల మీద కేవలం తులసీ దళాలు మాత్రమే వేస్తారు. పైనుంచి కింద దాకా రకరకాల పూలు, తోమాల సేవలు అన్నీ చేస్తారు. కానీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల మీద పూలు వేయరు, కేవలం తులసీ దళాలు మాత్రమే సమర్పిస్తారు. అది అక్కడ సంప్రదాయం. ఈ కార్తీక మాసంలో స్వామివారి పాదాల మీద ఆ తులసీ దళాలు కూడా ఇవ్వకుండా కేవలం మారేడు దళాలను మాత్రమే సమర్పిస్తారు. ఇది రహస్యం. కార్తీక మాసంలో శివునికి బిల్వార్చన ఎంత ఇష్టమో తిరుమలలో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి వారికి కూడా అంతే ఇష్టం. కాబట్టి కార్తీక మాసంలో భక్తులైన మీరందరూ, భక్తి టీవీ ద్వారా వీక్షించే కోట్లాది మంది ప్రజలందరూ అవకాశం ఉంటే తప్పనిసరిగా శివలింగం మీద అభిషేకం చేయటం, స్వామివారికి ఒక చిన్న మారేడాకును పెట్టి ఆయన్ని సంతోషింపచేసి మీకు కావలసినటువంటి సౌభాగ్యాలు పొందేటువంటి అవకాశాన్ని మీరు జార విడుచుకోవద్దు. ప్రయత్నం చేసి పూజ చేయండి. మూడవది, స్వామివారికి విభూతి అంటే చాలా ఇష్టం, అంతా ఇంత కాదు. ఎందువల్ల అనంటే ఆ విభూది ఆవు పేడ ద్వారా తయారవుతుంది.
ఆ విభూదిలో 3 స్థాయిలు ఉంటాయట. మనం గనక ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి విభూది, అది ఒక ప్రయోజనం. దానికన్నా ఇంకా శక్తి కావాలి, దేవాలయంలోకి వెళ్ళి దేవాలయంలో విభూది గడ్డలు ఉంటాయి, దాన్ని పెట్టుకుంటే అంతకన్నా ఫలితం. ఇంకా గొప్ప ఫలితం రావాలి అని అంటే దేవుడికే విభూదిని సమర్పించిన ఆ విభూతిని కనుక పెట్టుకున్నట్లయితే మనలో ఉండేటువంటి సమస్తమైన దోషాలు పోతాయి. ఇంట్లో పెట్టుకునేదేమోనో ఆరోగ్యం, గుళ్ళో పెట్టుకునేదేమో ఐశ్వర్యం. దేవుడికి అర్పించిన విభూతిని మనం పెట్టుకుంటే అది మోక్షము అని 3 రకాలు. ఇంట్లో పెట్టుకుంటే ఆరోగ్యం, గుళ్ళోది పెట్టుకుంటే ధనము, దేవుడికే పూజ చేసి పెట్టుకున్నది ఉన్నట్టయితే దాని వలన మోక్షము అనేటువంటి 3 మాటలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కార్తీక మాసం లోపల తప్పనిసరిగా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మర్చిపోకుండా తెల్లారే లేవండి, స్నానం చేయండి, ఓం నమః శివాయ అంటూ చిన్న విభూతిని పెట్టుకోండి. మీకు దగ్గర ఉండే శివాలయాలకి వెళ్ళండి, అక్కడ ఉన్న ఆ విభూతిని పెట్టుకోండి. ఒకవేళ దేవుడికి గనక విభూతి అభిషేకం చేసినట్లయితే ఆ బ్రాహ్మణులను అడిగి, ఏమండి ఆ విభూతి కాస్తంత ఇవ్వండి అని మీ నుదుటిన పెట్టుకోండి. మీరు తమిళనాడులో దేవాలయాలు చూసే ఉంటారు. అక్కడ శివాలయాలకు వెళ్తే అక్కడ ప్రసాదం ఏం పెట్టరు. మనకి సెటారు పెట్టి మనం చేయి పెడితే దోసిలి అందులో కాస్త విభూతి వేస్తారు. అరుణాచలం కానీ కంచి కానీ ఇలా గొప్ప గొప్ప క్షేత్రాల్లో విభూతికి అటువంటి మహత్తరమైనటువంటి శక్తి ఉన్నది. కాబట్టి భక్తులైన వాళ్ళందరూ స్త్రీ పురుష అనే విచక్షణ లేకుండా ఈ కార్తీక మాసంలో గనక ఎవరైతే నుదుటున పరమేశ్వరునికి ప్రీతిగా విభూతి గనక పెట్టుకున్నట్లయితే వారికి సకలమైన సంపదలు కలుగుతాయి. ఇందాక నేను చెప్పానే అభిషేకం, ఆ అభిషేకంలో ఇంకో రహస్యం ఏమిటంటే బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు ఇరువురిలో ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప అని అనుకుంటున్నారు. విష్ణుమూర్తి ఏమంటున్నాడంటే, నాయనా బ్రహ్మ, అసలు నిన్ను పుట్టించిన వాడినే నేను, మీ నాన్నని, నేను మీ తండ్రిని, నా యొక్క బొడ్డులో ఉండేటువంటి పద్మంలోంచి నువ్వు పుట్టావు కాబట్టి నువ్వు నా కొడుకువి, నిన్ను పుట్టించిన వాడిని కాబట్టి తండ్రిగా నాదే గొప్ప అన్నాడు. బ్రహ్మదేవుడు చాచా అట్లా అనకూడదండి మీ నాన్నగారు, మీరు నన్ను పుట్టించారు కరెక్టే, కానీ ఈ భూమి, ఈ లోకాలు, ఈ మానవులు వీళ్ళందరినీ ఎవరు పుట్టించారు? ఒక్కొక్క వ్యక్తి ఇంతకాలం బతకాలి, వీడు 10 ఏళ్ళు, వీడు 100 ఏళ్ళు, వీడు 70 ఏళ్ళు, వీడికి ఇన్ని ఇన్ని రోగాలు రావాలి, ఇంత సంపద రావాలి, ఇన్ని కష్టాలు రావాలి, ఇన్ని సుఖాలు రావాలి అని ఎవరు రాసింది? నేనేగా. బ్రహ్మరాత అని మనం నుదుటి మీద అంటారు తప్ప విష్ణు రాత అంటారా ఎవరైనా? శివుడు రాత అంటారా? పార్వతీ రాత అంటారా? అనరుగా ఎవరు. బ్రహ్మరాత అని నన్నే అంటారు. కాబట్టి నాన్న నేను మీకన్నా గొప్ప అన్నారు. తండ్రి కొడుకుడు కొట్టుకోవటం అనేది ఈ కలియుగంలో కాదు, పాతకాలం నుంచి ఉంది.
తండ్రి మాట వినకపోవటం. రాములు వారు దశరథుడి యొక్క మాట విన్నాడు. ఎప్పుడు? త్రేతాయుగంలో పితృవాక్య పాలన. ఇప్పుడు కలియుగం వచ్చేసింది, మన పిల్లలు మన మాట వినట్లా. ఇప్పుడు పుత్రవాక్య పాలన వచ్చింది కొత్తగా. చచ్చినట్టుగా మీ పిల్లలు చెప్పినట్టుగా మీరు వినాల్సిందే. త్రేతాయుగం ద్వాపరయుగం మారిపోయింది, కలియుగం వచ్చింది. కాబట్టి తండ్రి మాటను ధిక్కరించడం అనేటువంటి మాట అదిగో అప్పుడే విష్ణుమూర్తికి బ్రహ్మదేవుడికి తగాదా వచ్చి ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప, వారి మధ్యన అగ్ని జ్వాలా రూపంలో పరమేశ్వరుడు లింగాకారంగా ఉద్భవిస్తే దాని యొక్క కింద భాగం కనుక్కోవటానికి శ్రీమన్నారాయణుడు వరహావతారాన్ని ధరించి కిందకి వెళ్ళాడు. బ్రహ్మ అంశరూపంలో పైకి వెళ్ళాడు. విష్ణుమూర్తి ఎంత కిందకి వెళ్ళినా సరే దాని యొక్క మొదలేంటో కనుక్కోలేకపోయాడు. బ్రహ్మదేవుడు అంశరూపంలో పైకి వెళ్తుంటే పైనుంచి ఒక చిన్న మొగలి రేకు రాలి పడుతుంది కిందకి. అది అక్కడి నుంచి రావటం ఎన్నో యుగాలైంది. బ్రహ్మదేవుడు అడిగాడు, మొగలు రేఖ మొగలు రేఖ, నాకును విష్ణుమూర్తి తగాదా వచ్చింది, దీని మొదలు చివర చూడమన్నారు, ఇప్పుడు మన ఇద్దరం కిందకి వెళ్దాము. అడిగితే అవును బ్రహ్మదేవుడు ఈ లింగం పైభాగం చూశాడని నువ్వు చెప్పాలి అన్నాడు. ఆ రోజునే అబద్ధాల సాక్ష్యాలు కూడా ప్రారంభమైనాయి. సరే అని అందరూ కిందకు వచ్చారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. విష్ణుమూర్తి, స్వామి నేను మీ యొక్క అడుగు భాగం చూడలేకపోయాను, నన్ను క్షమించండి, మీరే నాకంటే గొప్ప. బ్రహ్మదేవుడు ఏమన్నాడంటే, పరమేశ్వర నీ పైభాగాన్ని నేను చూశాను, దానికి సాక్ష్యం ఇదిగో ఈ మొగలి రేకు అన్నాడు. దాంతో బ్రహ్మదేవుడి యొక్క పనికి మహేశ్వరుడు కోపం వచ్చింది. అవురా, సమస్త సృష్టిని జరిపించే నీవే భవిష్యత్తులో ఎప్పుడో రాబోయేటువంటి కలియుగ ప్రభావం ఇప్పుడే నీలో ప్రవేశించి ఈ విధంగా అబద్ధం ఆడవచ్చా అని చెప్పి ఏం చేశాడంటే, మొగలి రేకు అబద్ధం చెప్పింది కాబట్టి ఈ రోజు నుంచి శివుడి పూజలో మొగలి రేకు లేదు, శాపం పెట్టేశాడు. ఆవు వచ్చినట్టయితే ఆవును అడిగాడు, ఏమిటేనంటే ఇదోన తలతో అవును చూశాడు అంది, తల ఊపింది. వెనకాల తోక ముడ్డితో ఏమైంది, వెనకాల భాగం పృష్ఠభాగంతో నిజమే వాడు చూడలేదు అంది. కాబట్టే మనం ఆవుకేం చేయాలి, ముందర వెనక భాగం నమస్కరించాలి, పృష్ఠభాగం నమస్కరించాలి, పాలు ఉన్న చోట నమస్కరించాలి. ఆ తర్వాత ముందుకొచ్చి ఆవు ముఖానికి పసుపు కుంకుమ ఇవన్నీ రాసి పూజించాలి. ముందర మాత్రం వెనకాల భాగంలోనే పూజించాలి. వెనకాల కాళ్ళకి పూజన చేసిన తర్వాత ముందు కాళ్ళకి పూజ చేయాలి. ఈ రెండు కాళ్ళకి ఇవంతా అయిన తర్వాత అప్పుడు వీపు భాగాన్ని పూజించాలి. కారణం ఏంటంటే పరమేశ్వరుని యొక్క శాపం వల్ల.
ఈ మొగలి రేకు చాలా బాధపడిందంట, అయ్యో పొరపాటు పని చేశాను, నన్ను పరమేశ్వరుడు దగ్గరికి చేర్చుకోడా అని అనుకుంటుందంట ఆ మొగలి రేకు. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరుగుతున్న వేళ ఈ మొగలి రేకు మళ్ళీ వచ్చి పార్వతీ పక్కన నుంచుంది. అమ్మగారు అమ్మగారు, నేను ఒక చిన్న తప్పు చేశాను, ఈ రకంగా పరమేశ్వరుడు నాకు శాపం ఇచ్చాడు, ఏదో విధంగా నన్ను ఈ పూజలో భాగస్వామ్యం చెయ్యి అని పార్వతి అమ్మవారిని వేడుకుంది. సహజంగా ఆడవాళ్ళకి మనసు వెన్నలాగా ఉంటుంది కదా, కరిగిపోతుంది. అందులో పార్వతి అమ్మవారు ఈ జగత్తుకు తల్లి, జగజ్జనని, జగన్మాత. ఆవిడ ఏమందంటే, మా ఆయన యొక్క శాపాన్ని నేను మరల్చలేను, కానీ నాకు సంబంధించిన కళ్యాణాలు జరిగేటప్పుడు నాకు అలంకారం చేస్తారు భూలోకంలో ప్రజలందరూ జడకి. అలా జడకి అలంకారం చేసినప్పుడు నువ్వు నా జడలో స్థానం పొందుగాక అని వరం ప్రసాదించింది. అప్పటి నుంచి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణంలో అమ్మవారికి గనక పూల జడ గనక వేసినట్లయితే ఆ పూల జడలో ఈ మొగలి రేకును చుట్టి అమ్మవారిని పెళ్లి కూతురుగా చేయటం అనేటువంటి ఒక సంప్రదాయం ఏర్పడింది. ఈ రకంగా కార్తీక మాసంలో వివిధ అంశాలన్నీ మనమంతా పరిశీలించినట్లయితే హరిహరులకి చాలా ఇష్టమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో చేసే స్నానం, చేసేటువంటి పూజ, చేసేటువంటి ఉపవాసం, చేసేటువంటి దానం, మీరందరూ వెలిగించేటువంటి దీపం, 5 కార్తీక మాసంలో మనం చేయాల్సిన పనులు. స్నానం చేయాలి తెల్లవారక ముందే, అవకాశం ఉంటే పూజ చేయాలి, పర్వదినాలలో ఉపవాసం ఉండాలి, సాయంకాలం పూట దీపం వెలిగించాలి, ఎవరికైనా మీ శక్తి ఉంటే దానం చేయాలి. మన పంచప్రాణాలకి ప్రతీకగా ఈ పంచరకాలైనటువంటి పనులు గనక ఎవరైతే చేస్తారో వాళ్ళకి స్వామివారి యొక్క దివ్యమైన అనుగ్రహం కలుగుతుంది. శ్రీనాథుడు భీమేశ్వర పురాణంలో ఒక పద్యం చెప్తాడు. మాటలు వెయ్యినేటికి మందర భూధర మంధన క్రియాపాటవ ఘూర్ణమాన జలభార మహోదధి కాలకూట సంఘాట కృపీట సంభవ వికట స్ఫుట విస్ఫలింగ విస్ఫోట పవిత్ర సద్భువన భూత భయావహు ఆశ్రయించేదని అన్నాడు. గొప్ప పద్యం, గొక్క తిప్పుకోకుండా చెప్పాడు. బ్రహ్మాండంగా క్షీరసాగరం మధించేటప్పుడు పుట్టేటువంటి కాలకూట విషయాన్ని తన గొంతులో నింపుకుని ప్రజలందరికీ అమృతాన్ని ప్రసాదిస్తున్నటువంటి పరమేశ్వరుడు గురించి ఎన్ని మాటలు చెప్పినా అది తక్కువే కదా. కాబట్టి అటువంటి అమృతతుల్యుడైనటువంటి పరమేశ్వరుడు, మనం వెలిగించే దీపం శివుడికి ప్రీతికరమైన దాని పేరు దామోదర దీపం. అటువంటి దామోదర దీపాన్ని మీరంతా వెలిగించబోతూ ఉన్నారు. ఇటువంటి మహోన్నతమైన బృహత్తరమైన కార్యక్రమాన్ని అనేక వ్యయ ప్రయాసలు కోర్చి మీ ఆనందం కోసం, హైందవ ధర్మం కోసం, దేశం కోసం, మన కోసం సమర్పిస్తున్నటువంటి నరేంద్ర చౌదరి రమాదేవి దంపతులకు, అదేవిధంగా అవిశ్రాంతంగా కృషి చేస్తున్నటువంటి సిబ్బందికి, అన్నిటికీ మించి మీరందరూ 4-5 గంటలు ఓపిక దగ్గర కూర్చుంటున్నారు. శారీరక శ్రమ, కళ్ళతో ఇన్ని అద్భుతమైన దృశ్యాలు చూస్తున్నారు, చెవులతో అనేక వింటున్నారు, మానసికంగా భావిస్తున్నారు, నోరారా కీర్తిస్తున్నారు. కాబట్టి అక్కడ ఉన్న స్నానము, దానము, అర్చనము, దీపము ఎట్లయితే ఉన్నాయో ఇక్కడ కూడా మీరు ఈ 4-5 గంటలు కూర్చోవటము, వింటము, చూడటము, చక్కగా స్వామివారి గురించి మాట్లాడటము, భజన చేయటం అనేటువంటి గొప్ప కార్యక్రమాలు చేసి ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఇదే విధంగా నిరంతరం పొందాలని చెప్పి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
ఈనాటి కార్యక్రమంలో చక్కని ప్రవచనామృతాన్ని అందించినటువంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ వేదాంతం రాజగోపాల చక్రవర్తి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.